హలో ఫ్రెండ్స్, నమస్తే. SBI కస్టమర్లకు గుడ్ న్యూస్. దేశంలో అతిపెద్ద బ్యాంకులో ఒకటిగా ఉంటూ వస్తున్న ప్రభుత్వ రంగానికి చెందిన దిగ్గజ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజాగా తన కస్టమర్లకు తీపి కబురు అందించింది. కొత్త సర్వీసులు అందుబాటులోకి తెచ్చింది. దీనివల్ల చాలామందికి ఊరట కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ బ్యాంక్ ఏ సర్వీసులను తీసుకొచ్చింది? SBI తాజాగా వర్చువల్ డెబిట్ కార్డ్ సర్వీసులు అందుబాటులోకి తెచ్చింది. SBI YONO కస్టమర్లు ఈ సర్వీసులు ఇప్పుడు ఇంటి వద్ద నుంచే పొందొచ్చు. యోనో యాప్ ద్వారా వర్చువల్ డెబిట్ కార్డ్ పొందొచ్చు. ఫిజికల్ డెబిట్ కార్డు కోసం బ్యాంకు వెళ్లాల్సిన పని లేకుండానే ఆన్లైన్లో మీకు సులభంగా వర్చువల్ డెబిట్ కార్డ్ పొందొచ్చు. ఈ డెబిట్ కార్డు ఎలా పొందాలి, దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. అయితే ప్రస్తుతం అయితే మీరు యోనో యాప్ ద్వారా తక్షణమే వర్చువల్ డెబిట్ కార్డ్ జనరేట్ చేసుకోవచ్చు. దాని ద్వారా క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ నిర్వహించవచ్చు. అలాగే కాంటాక్ట్లెస్ పేమెంట్లు కూడా చేయొచ్చు. అలాగే కార్డు యూసేజ్ను కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇంకా లిమిట్ సెట్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. ఇది రూపే, వీసా, మాస్టర్ కార్డ్ ఆప్షన్ లభిస్తుంది. అంటే మీరు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా వర్చువల్ డెబిట్ కార్డును ఉపయోగించవచ్చు. కాబట్టి ఇప్పుడే యోనో యాప్కి వెళ్ళి వర్చువల్ డెబిట్ కార్డ్ ఆప్షన్ని క్లిక్ చేసి అక్కడ ఆన్లైన్లో మీరు సులభంగా వర్చువల్ డెబిట్ కార్డు పొందొచ్చు.